Amaravati O R R ring road పన్నెండు ప్యాకేజీలుగా విభజిస్తున్నారండి. హైదరాబాద్ ఓఆర్ఆర్ కన్నా ఎక్కువ పొడవు ఉండడం వల్ల తొందరగా పని పూర్తి కావాలంటే పన్నెండు మంది కాంట్రాక్టర్లకి పన్నెండు ప్యాకేజీలు ఇస్తే తొందరగా అవుతుందన్న ఉద్దేశం మీద చేస్తూ ఉన్నారు. నూట తొంభై కిలోమీటర్ల పొడవుతో అమరావతి ఓఆర్ఆర్ ఉండబోతా ఉంది. దీనికోసంగా సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తూ ఉన్నారు. ఇకపోతే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించి అయితే కీలక అప్డేట్ అండి. మొత్తం అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణాన్ని పన్నెండు ప్యాకేజీలుగా విభజిస్తామని మనం మొదట అనుకున్నట్టుగా ఎన్హెచ్ఐఏ అధికారులు సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ అయితే సిద్ధం చేసింది. నూట తొంభై కిలోమీటర్ల పొడవుతో ఆరు వరుసలకు ఏమాత్రం తగ్గకుండా రోడ్డు, సర్వీసు రోడ్లు, కృష్ణానదిపై రెండు వంతెనలతో సహా రెండు సొరంగాలతో సహా కూడా నిర్మించడానికి ఈ ప్రాజెక్టుకి ఇరవై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒక కోట్లు ఖర్చు అవుతుందని భావిస్తున్నారు. దీని నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వంపై మూడు వేల నూట పదిహేడు కోట్ల రూపాయలు భారం పడబోతా ఉంది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే ఈ విషయమై డిపిఆర్ని సిద్ధం చేశారండి. ఇకపోతే నూట తొంభై కిలోమీటర్ల పొడవున ఆరు వరుసల రోడ్డుతో సర్వీసు రోడ్ల నిర్మాణంతో పాటుగా కృష్ణానదిపై విచిత్రంగా మనం చెప్పుకోవాల్సిందంటే రెండు బ్రిడ్జిలు, రెండు టెర్నళ్ళు నిర్మాణం కూడా ఆరు వరుసల రోడ్డుకు సమానంగానే ఉండబోతా ఉన్నాయి. ఇప్పటికే నేషనల్ హైవే అధికారులు ఈ ప్రాజెక్టుకు సంబంధించి సమగ్ర నివేదికను తయారు చేసి ఆమోదం కోసం ఎన్హెచ్ఐఏ ప్రధాన కార్యాలయానికి అయితే పంపారు. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం వాటాలో భాగంగా ఖజానా మీద మూడు వేల నూట పదిహేడు కోట్ల భారం పడుతుందని చెప్తున్నారు. ఇక హైదరాబాదు ఓఆర్ఆర్ పొడవు వచ్చేసి నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు కాగా అమరావతి ఓఆర్ఆర్ నూట తొంభై కిలోమీటర్లు. అంటే హైదరాబాద్తో పోలిస్తే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డే పెద్దదని చెప్పాలి. అమరావతి ఓఆర్ఆర్ ప్రాజెక్టు కోసం నూట నలభై మీటర్ల వెడల్పుతో భూసేకరణ జరుపుతూ ఉన్నారు. అయితే హైదరాబాదు ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు కూడా డెబ్బై మీటర్లతోనే ఉందండి. అమరావతి మట్టుకే నూట నలభై మీటర్ల వెడల్పుతో జరుగుతుంది. ప్రధానంగా ఆరు వరుసల రింగు రోడ్డుతో పాటు ఇరువైపులా రెండేసి వరుసలతో మొత్తం నాలుగు వరుసల సర్వీస్ రోడ్డు కూడా నిర్మించబోతా ఉన్నారు. అందుకు సరిపడా భూమిని సేకరించేందుకు అధికారులు ప్రతిపాదనలు అయితే రెడీ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా కృష్ణానదిపై రెండు చోట్ల భారీ వంతెనలు నిర్మిస్తూ ఉన్నారు. గంగినేనిపాలెం అటవీ ప్రాంతంలో కొండల మధ్య రోడ్డును నిర్మించడానికి ఒక కో ఒకటి పాయింట్ అరవై నాలుగు కిలోమీటర్లు అండి, రెండు పాయింట్ అరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవుతో రెండు సొరంగాలు టర్నళ్లను తవ్వనున్నారు. అలాగే మున్నలూరు వద్ద మూడు పాయింట్ పదహైదు కిలోమీటర్ల పొడవున, అలాగే మున్నంగి వద్ద నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున ఆరు వరుసల బ్రిడ్జిలు నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు.
ఈ ఓఆర్ఆర్ను రాజధాని ప్రాంతంలో అనుసంధానించడానికి రెండు స్పెర్ప్ రోడ్లు కూడా నిర్మిస్తారు. తెనాలికి సమీపం నుంచి కాజా టోల్ ప్లాజా వరకు, విజయవాడ బైపాస్ వరకు పన్నెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవుతో ఆరు వరుసల స్పర్ రోడ్డు రాబోతా ఉంది. మరోవైపు ఐదు పాయింట్ ఇరవై కిలోమీటర్ల పొడవుతో నారా కోడూరు నుంచి గుంటూరులోని బుడంపాడు వరకు నాలుగు వరుసల మరో స్పర్ రోడ్డు నిర్మించబోతా ఉన్నారు. అమరావతి ORR ప్రాజెక్టుని అయితే ముఖ్యంగా తొందరగా పనులు పూర్తి కావాలనే ఉద్దేశంతో పన్నెండు ప్యాకేజీలుగా విభజించి నిర్మించేలా డిపిఆర్లో ప్రతిపాదనలు పంపారు. ఎన్హెచ్ఏఐ ఉన్నతాధికారులు ఈ ప్రతిపాదనలను పరిశీలన చేస్తూ ఉన్నారు. త్వరలోనే దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. ORR నిర్మాణం కోసం భూసేకరణ అయ్యే ఖర్చులో వెయ్యి కోట్ల రూపాయలు భరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. భూసేకరణ లేటు. ఈ రింగ్ రోడ్డు అయితే రెండు లేక మూడు సంవత్సరాల్లో పూర్తి అయిపోతుందని అంచనా వేస్తూ ఉన్నారండి.